యోబు గ్రంథము నలభైవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు మరియు యహోవా యోభునకు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను ఆక్షేపణలు చేయచూచువాడు సర్వశక్తుడకు దేవునితో వాదింపవచ్చున దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమియ్యవలను అప్పుడు యోభు యహోవాకు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను చిత్తగించుము నేను నీచుడను నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చేదను నా నోటి మీద నా చేతిని ఉంచుకుందును ఒకమారు మాటలాడితిని నేను మరలా నోరెత్తను రెండుసార్లు మాట్లాడితిని ఇకను పలుకను అప్పుడు యహోవా సుడిగాలిలో నుండి ఈలాగు యోబుతో ప్రత్యుత్తరమిచ్చను పౌరుషము తెచ్చుకుని నీ నడుము కట్టుకునుము నేను నీకు ప్రశ్న వేసేదను నీవు ప్రత్యుత్తరమిమ్ము నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసెదవా నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా దేవునికి కలిగియున్న బాహుబలము నీకు కలదా ఆయన ఉరుముధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా ఆడంబర మహాధ్యములతో నిన్ను నీవు అలంకరించుకునుము గౌరవ ప్రభావములను ధరించుకునుము నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము గర్విష్ఠులైన వారినందరిని చూచి వారిని కృంగజేయుము గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగగొట్టుము దుష్టులు ఎక్కడనున్నను వారిని అక్కడనే అనగద్రొక్కుము కనబడకుండా వారిని అందరినీ బూడిదలో పాతిపెట్టుము సమాధిలో వారిని బంధింపుము అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకునేదను నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు కదా ఎద్దువలే అది గడ్డి మేయును దాని శక్తి దాని నడుములో ఉన్నది దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది దాని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను పర్వతములలో దానికి మేత మొలుచును అరణ్య జంతువులన్నయూ అచ్చట ఆడుకొనును తామర చెట్ల క్రిందను జమ్ము గడ్డి మరుగునను పర్రలోను అది పండుకొను తామర చెట్ల నీడను అది ఆశ్రయించును నదిలోని నిరవంజి చెట్లు దాన్ని ఉండును నదీ ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడదు యోర్ధను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యుద్ధకు వచ్చినను అది ధైర్యము విడువదు అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకునగలరా ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా ఇంతటితో యోబు గ్రంథములోని నలభైవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి